Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE April session సంబంధించిన మరి ఎవరైనా మరి టైం అయితే దగ్గర పడుతుంది, మరి Registration చేసుకోకపోతే మరి Registration ఏప్రిల్ సెషన్కి సంబంధించిన Registration చేసుకున్నారా లేదని వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కొత్తగా చూసిన వాళ్ళైతే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి రిమైండ్ చేద్దామని, ఎందుకంటే రిమైండ్ మర్చిపోవటం మానవ సహజం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ సెషన్కి సంబంధించినవి మరి రిజిస్టర్ చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేద్దామని చూసాం. మనకి ఇది ఏప్రిల్ సెషన్కి సంబంధించిన last date of payment of applicant fee. ఎందుకంటే ఇలాంటి మంచి మరి అవకాశాన్ని కొంతమంది మిస్ అవుతారు, మరి సబ్మిట్ చేసుకోకుండా. మరి మీరు ఏప్రిల్ సెషన్ కూడా రిజిస్టర్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం ఉండా లేకపోయినా everybody has to register the April session. అంటే ఒక సరే ఒక five hundred rupees thousand rupees అంతవరకే పోద్ది కాబట్టి లాస్ట్ మినిట్లో మీకు ఎగ్జామినేషన్ రాయాలని సపోజ్ ఆల్రెడీ ఫస్ట్ సెషన్లో వచ్చిన వాళ్ళు కూడా మరి ఏప్రిల్ సెషన్ రిజిస్టర్ చేసుకోండి. మరి చివరి నిమిషంలో మరి మనకు తెలియదు కాబట్టి రిజిస్టర్ చేసుకోండి, మీకు వచ్చిన నష్టం ఏం లేదు. Suppose suppose ninety nine percentage అంటే మీరు ప్రిపేర్ అవ్వకపోయినా ఒకసారి రిజిస్టర్ చేసుకుంటే మీకు వచ్చిన నష్టం ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ చేసుకోండి. Session two date of examination వచ్చి first April to eighth April twenty twenty five. Submission of online application twenty fifth February మరి నైన్ పిఎం లోపు అయితే సబ్మిట్ చేయాలి. పేమెంట్ కూడా లెవెన్ సబ్మిట్ చేసి payment eleven fifty P M night eleven fifty P M అయితే పే చేయాలి. The date of India advance intimation of city, downloading hall ticket, declaration of result will be displayed in appropriate టైంలో డిస్ప్లే చేస్తారు. మరి అదేవిధంగా దీన్ని ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. మీరు Registration చేసుకోవటం చాలా సింపుల్. ఇక్కడ registration for J E E Main twenty twenty five సెషన్కి సంబంధించింది ఈ విండో ఉంది. ఇక్కడికి వెళ్ళి మనం క్లిక్ చేసినట్టయితే ఈ విండోని కానీ క్లిక్ చేసినట్టయితే ఇంకోటి రావటం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఫస్ట్ సెషన్లో ఎవరైతే మరి రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళు జస్ట్ జస్ట్ ఈ లాగిన్ కొట్టండి. ఫస్ట్ సెషన్లో ఆల్రెడీ మరి జనవరి సెషన్లో ఉన్నారు. జనవరి సెషన్లో చేసుకున్న వాళ్ళు దీ లాగిన్ కొట్టండి. రిజిస్టర్ కొత్తగా చేసుకున్న వాళ్ళైతే ఇక్కడ క్లిక్ చేయండి. మరి నేను ఫస్ట్ సార్ నేను జనవరి సెషన్ Registration చేసుకోలేదు, నేను ఇప్పుడే నేను ఫ్రెష్ క్యాండిడేట్ని, ఫ్రెష్ క్యాండిడేట్స్ ఫ్రెష్ క్యాండిడేట్స్ ఇక్కడ ఓల్డ్కే ఓల్డ్ స్టూడెంట్స్, ఇక్కడ ఆల్రెడీ జనవరి స్టూడెంట్స్, ఇక్కడ ఫ్రెష్ స్టూడెంట్స్. ఇక్కడ మనం వెళ్ళినట్టయితే దీనిలోకి వెళితే ఆటోమేటిక్గా మనకి విండోస్ లాగిన్ అవటం. మరి అప్లికేషన్ నంబరు ఆల్రెడీ మీకు నైంటీ పర్సెంట్ అందరూ కూడా మరి ఓల్డ్ స్టూడెంట్సే ఉంటారు, నైంటీ నైన్ పర్సెంట్. ఒక టెన్ పర్సెంట్ మాత్రం కొత్త వాళ్ళు ఉంటే ఉండొచ్చేమో, కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్ మాత్రం ఓల్డ్ వాళ్ళు ఉంటారు. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ మీరు మర్చిపోతే పాస్వర్డ్ తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. మీరు లాగిన్ కొట్టంగానే మీకు అక్కడ ఏమేమి అప్డేట్ చేయాలో మరి చూద్దాము.